వేలు ఆనందాచారి ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మశ్రీ పురస్కారంలో ఎంపికైనటువంటి ప్రముఖ స్థపతి. రాష్ట్రంలోని ఎన్నో దేవాలయాల్లో తన కళా నైపుణ్యంతో అబ్బురపరిచేటువంటి శిల్ప సంపదను అందించారు. సో తన సేవలకు గాను దాదాపు పన్నెండేళ్ల తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆయన సేవలను గుర్తించి పద్మశ్రీ పురస్కారాన్ని ఎంపిక చేసింది. మరి ఆయన మనతో పాటు ఉన్నారు. శిల్పకళా సంపదలో కావచ్చు, రాష్ట్ర దేవాలయాల్లో ఆయన చేసినటువంటి కృషి ఎలా ఉంది, ఈ పురస్కారం రావడం పట్ల తన బాధ్యత ఎంత పెరిగిందనేది తను అడిగి తెలుసుకుందాం. వేలు ఆనందాచారి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ముందుగా మీకు ఈటీవీ తరఫున శుభాకాంక్షలు.
అయ్యా నమస్కారం.
సో పద్మశ్రీ వచ్చింది. సో మీరు దాదాపు పుష్కరం కాలం పాటు కన్న కళ సో ఈ సంవత్సరం నెరవేరింది. సో మీ అనుభూతి ఏంటి?
నేను ఎన్నో జన్మల పుణ్యమే అనుకుంటున్నా. నేను భగవంతులు అందరూ కలిసి ఎంతో దేవతలకు నేను ఆలయ నిర్మాణం చేస్తున్నా కాబట్టి అందరు దేవతల యొక్క ఆశీస్సులు నాకు లభించింది అని అనుకుంటున్నాను. వాళ్ళ యొక్క అనుగ్రహంతోనే, గురువుల యొక్క అనుగ్రహంతోనే నాకు ఈ యొక్క అవార్డు నాకు లభించిందని మనస్ఫూర్తిగా చెప్పగలను.
సో మీరు పన్నెండేళ్ల పాటు ప్రయత్నం చేశారు. సో ఏ ఒక్క సంవత్సరం కూడా సో మీరు అనుకున్న దగ్గర దాకా వెళ్ళలేకపోయారు. సో మరి ఈ సంవత్సరం రావడంలో సో మీకు సో ఎట్లాంటి కృషి ఉంది?
రైట్, మరి నిజం నిజమైనటువంటి, ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు ఇవ్వాలని అసలు డిసైడ్ చేసేసాడండి. ఎందుకంటే నేను ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా సుమారుగా నేను దేవాదాయ శాఖలో రిటైర్డ్ అయినప్పటి నుంచి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. నేను అనేకమైనటువంటి సుమారుగా నూట యాభై అవార్డులు అందుకున్నా కూడా కేవలం నాకు నాకు అర్థమైనటువంటిది ఏంటంటే యాదాద్రి ఆలయ నిర్మాణం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా చేయడం చేత లక్ష్మీ నరసింహస్వామి నాకు రికమెండ్ చేసి ఉంటారని అభిప్రాయపడుతున్నా. అందువలనే ఈ యొక్క నాకు ఈ అవార్డు వచ్చి ఉంటుంది. ఎందుకంటే నేను ఎన్ని సేవలు దాదాపున దేవాదాయ శాఖలో ముప్పై ఐదు సంవత్సరాలు సేవ చేశాను. అనేక దేవాలయాలని మొత్తం ఉభయ రాష్ట్రాల్లో ఉన్నప్పుడు ఆ విధంగా ఒక్కొక్క మెట్టుగా ముందుకు ముందుకు వెళ్ళడం జరిగింది.
వేలుగారు, మీకు శిల్పకళాకారుడు అవ్వాలనే ఆలోచన ఎప్పటిది? సో మీ బాల్యం నుంచి ఈ కళలో ఎంత కష్టపడేవారు?
నేను చదువుకునేటప్పుడు పెయింటింగ్, డ్రాయింగ్లో చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేదండి. మాకు కృష్ణన్ గారిని డ్రాయింగ్ మాస్టర్ గారు బాగా నేర్పేవారు. అక్కడి నుంచి నేను శిల్పమని నేను సబ్బుల మీద శిల్పాలు చెక్కేవాడిని చిన్నప్పుడు. సో దాంతో మా పూర్వీకులు అంటే మా విశ్వకర్మ సంబంధించిన వాళ్ళం కాబట్టి ఆ యొక్క ఇంట్రెస్ట్ ఖచ్చితంగా మాకు ఉంటుంది. దాని ప్రకారంగానే నాకు ఎస్ఎల్సి వరకే నేను ఆగిపోయినాను. నాకు చదువు చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేని కారణం చేత నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో నలభై రూపాయలు స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. నా పేపర్లు చూడగానే నేను వెంటనే నేను అప్లై చేయడం, సో కాలేజీలో నాకు సీట్ వచ్చింది. నాకు చూడగానే నాకు వెంటనే నా నేను సో సబ్బులు వేసినటువంటి శిల్పాన్ని తీసుకోగానే వెంటనే అసలు నాకు ఇమీడియట్గా నాకు జాయినింగ్ చేసుకున్నారు వాళ్ళు.
ఆ ప్రకారంగా దాంట్లో జాయిన్ అయ్యి నాలుగు సంవత్సరములు కూడా రాత్రి అనక పగలనక కష్టపడి చదువుకోవడం జరిగింది. నేను మా అమ్మకు నేను ఒకే అబ్బాయి మాత్రం మిగిలాను. అందరూ చనిపోయారు, అందరూ కూడా. నేను ఒక్కనే మిగిలాను. మా నాన్న లేరు, మా అన్న లేరు. అందరూ వెళ్ళిన తర్వాత ఈమెను కాపాడుకోవాలి. నేను కాలేజీలో చదువుకునేటప్పుడు నలభై రూపాయలు స్టైపెండ్ ఇచ్చేవాళ్ళు. నలభై రూపాయలు నేను కేవలం ముప్పై రూపాయలు భోంచేసి పది రూపాయలు అమ్మకు నేను మనీ ఆర్డర్ చేసేవాడిని. ఆ ఉన్నటువంటి ఆ యొక్క పీరియడ్లో నాలుగు సంవత్సరములు కూడా నేను అనేకమైనటువంటి ఒడిదుడుకులకు గురి అయి కష్టపడి రాత్రి పగలు ప్రథమ శ్రేణిలో పాస్ అవ్వడం అనేది అది నాకు నిజంగా దేవుడిచ్చిన వరం. అప్పుడు పనిచేసేటప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం గర్భాలయంలో పనిచేసే ఒక భాగ్యం లభించింది. ఎందుకంటే స్కౌట్ డ్యూటీ నాకు వేసేవాళ్ళు. గర్భాలయం స్వామివారి ముందే నిలబడేవాడిని నేను. నిలబడి స్కౌట్ డ్యూటీ చేసేవాళ్ళను. అప్పుడు ఆ స్వామివారి ముందు తదేకంగా స్వామిని చూసి ఏడ్చేవాడిని. ఎప్పుడు చూసినా మీకు తెలియదు ఆ విషయం. చాలాసార్లు స్వామివారిని చూసి ఏడ్చిన రోజులు ఉన్నాయి. స్వామి నాకు ఏమిటి నా యొక్క పరంపర ఎలా కనసో, ఎందుకంటే అందులో ట్రైనింగ్ అయిన వాళ్ళకి ఎవరికి కూడా జాబ్ రాలేదండి. చాలా కష్టపడ్డారు అందరూ. అవన్నీ చూసి భయపడ్డా. ఎట్టకేలకు ఆ యొక్క పరీక్షలో నేను మొట్టమొదట ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇప్పుడు హైదరాబాద్కు వచ్చాను. హైదరాబాద్లో స్థిరపడడం జరిగిందండి. అప్పుడు డెబ్బై ఐదు నుంచి ఇక్కడ మనకు బాలాజీ భవన్లో అక్కడ పిట్స్బర్గ్కి పంపించే దేవాలయాలు టీటీడీ వాళ్ళు చేస్తున్నారు. అందులో రోజువారీ కూలికి ఏడు రూపాయలకు గణపతి స్థపతి గారు, పద్మశ్రీ గణపతి స్థపతి గారు గురువు దేవులు, వాళ్ళ ద్వారా నేను కూలీకి అక్కడ జాయిన్ అయి ఉన్నాను. ఆ ప్రకారంగా జాయిన్ అవుతుంటే అప్పుడే దేవాదాయ శాఖలో ఒక శిల్ప కళాశాల పెట్టారండి. అందులో టీచర్స్ కావాల్సి వస్తే సెలక్షన్లో నేను కూడా అందులో నెగ్గాను. అప్పుడు నేను కాలేజీలో అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. అదన్నీ కూడా డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు డెబ్బై ఏడు అక్కడ చేశాను. డెబ్బై ఎనిమిదిలో శ్రీశైలం ముంపుకు గురి అయినటువంటి దేవాలయాలు తీసి పైకి కడతారు. పెంట్లవల్లి, మంచాలగడ్డ, ఆ విధంగా మొత్తం కొల్లాపూరి ఆ యొక్క మొత్తం అవన్నీ తీసుకొచ్చి ఆ గుళ్ళో అన్నీ అక్కడ కట్టడం జరిగింది. అందులో నేను అక్కడ మొత్తం కూడా రాతి నిర్మాణాలండి అవన్నీ కూడా మళ్ళీ ఊడదీసి కట్టడం. మంచాలగడ్డలో మళ్ళీ ఊడదీయాలి, పెంట్లవల్లి ఆ జంక్షన్లో తీసుకొచ్చి అక్కడ పెట్టాలి. ఇవన్నీ తీసినప్పుడు దాంట్లో ఉన్నటువంటి మెలకువలు, ఆ రాళ్ళు జాయింట్స్, అది చాలా ఇంపార్టెంట్ అండి. దేవాలయం నిర్మాణం చేయాలంటే ఊరికే కాదు, ఒక జాయింట్ ఒకటి ఎక్క పెట్టుకుంటే అది నిలబడుతుంది. ఈ విధంగా ఒక్కొక్కటి దాంట్లో కనుక్కోవడం అవన్నీ కూడా నా మైండ్లో ఫీడ్ అయింది. ఒక నాకు ఒక మూడు సంవత్సరములు నాకు భయంకరమైనటువంటి ఒక ట్రైనింగ్ అనమాట. రాత్రి పగులు అక్కడ తేళ్ళు పాములు అన్నీ కూడా తిరిగేది. అందులో అడవిలో పనుకొని పెట్రోమాక్స్ లైట్తో మేము ప్లాన్లు గీసేవాళ్ళం. సో నా ఎంబడి నాగిరెడ్డి గారిని, తర్వాత సుబ్రహ్మణ్యం, మరి అనేక మంది మిత్రులు అందరూ కూడా అక్కడ పనిచేసి, బ్రహ్మానందం గారు అందరూ కూడా ఇక్కడ పనిచేశారు. చాలామంది పనిచేసి అక్కడ ఆ విధంగా మేము ముందుకు జరిగింది. అక్కడి నుంచి నేను ఎనభై తర్వాత అప్పుడు నాకు ఏడు వందల యాభై రూపాయలు బేసిక్ తోటి నేను పైకి వచ్చాను. మొట్టమొదటి కాలేజీలో మూడు వందల రూపాయలు జీతంతో జాయిన్ అయ్యి తర్వాత ఏడు వందల యాభై బేసిక్ వచ్చానండి. అది నాకు ఒక లిఫ్ట్ ఇచ్చింది. తర్వాత గుంటూరులో వేసిన తర్వాత గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, తర్వాత శ్రీశైలం, అక్కడ ద్వారకా తిరుమల, అక్కడ ఉన్నటువంటి వేములవాడ, ఇవన్నీ అన్ని దేవస్థానాలు, బాసర, ఇవన్నీ దేవస్థానాలు కూడా తిరగడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో నాకు ఉపస్థపతిగా వచ్చిందండి. It is great achievement అంటే అంటే ఒక స్థాయి నుంచి పైకి వెళ్తూ ఉండు. తర్వాత ఈ నెంబడి నేను నేను ఎస్ఎల్సి తర్వాత బిఏ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేశాను, ఎంఏ ఉస్మానియా యూనివర్సిటీ పాస్ అయినాను. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పెయింటింగ్ డ్రాయింగ్లో గోల్డ్ మెడల్ తీసుకున్నాను. ఈ విధంగా ఒక పక్క ఈ యొక్క పెయింటింగ్ డ్రాయింగ్ ఇవన్నీ కూడా ఒక పక్క వెళ్తుంటే రెండవ పక్కల ఇవన్నీ కూడా జరుగుతుంది. ఈ ఈ కష్టాలను అధిగమించుకుంటూ వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఇవన్నీ ఒక ఎత్తు. పంతొమ్మిది వందల రెండు వేల ఎనిమిది తొమ్మిది పది రెండు సంవత్సరాలు నేను అనుకున్నటువంటి గోల్ ఏదైతే ఉందో అక్కడికి రీచ్ అవ్వడం జరిగిందండి. నేను స్థపతిగా అక్కడ ఆ యొక్క స్థానానికి కూర్చోగలిగినాను. అయితే అంతకంటే ముందుగా రెండు వేల ఐదు ఆరు ఏడు ఆ పనిచేసినప్పుడు కానీ డిప్యూటీ స్థపతిగా హుసేన్ సాగర్లో పనిచేసినప్పుడు అక్కడ మా అంటే మా టీం అన్నీ కూడా అక్కడ ఆ రోజుల్లో మాకు వల్లినాయక స్థపతి గారు కానీ, పెరుమాళ స్థపతి గారు కానీ, తిరుమల స్థపతి అందరూ కలిసి ఒక టీం అనమాట. వాళ్ళెంబడి నేను కూ పనిచేయడం, గణపతి స్థపతి గారి యొక్క అడుగుజాడల్లో మేము అక్కడ పనిచేసి ఆ యొక్క బుద్ధ పూర్ణిమలో కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ విధంగా నాకు రెండు వేల పదిలో రిటైర్డ్ అవ్వడం జరిగిందండి. పదకొండు పన్నెండు పదమూడు ప్రభుత్వం నన్ను ఎంకరేజ్ చేస్తూ నాకు ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగిందండి. Doctor K V Ramanachari principal secretary గారు ఉన్నప్పుడు మాకు ప్రభుత్వం నుంచి నాకు ఎక్స్టెన్షన్ ఇచ్చారండి. మూడు సంవత్సరాల్లో నా ఎంబడి కలిసి మనకు ఆ యొక్క శిల్ప గ్రంథాలు అనమాట, సుందరరాజం గారు, నేను, కందుకూరి బ్రహ్మం, పెదపాటి నాగేశ్వరరావు గారు వీళ్ళంతా కలిసి ఒక టీమ్గా మా యొక్క శిల్ప విభాగం అంతా కలిసి రెండు పుస్తకాలను ప్రచురించడం జరిగింది. అందులో కాశ్యపం, మయమతం ఈ గ్రంథాలు వెలువరించడం అది ఒక అన్నిటికంటే నాకు ఒక అది ఒక ప్లస్ పాయింట్ అండి ఇప్పుడు నేను చేసిన దాంట్లో. అయితే ఇక్కడ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత పద్నాలుగు పదిహేను అక్కడ వెళ్ళిన తర్వాత పదహారులో మనకు మిత్రులైనటువంటి మనకు ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి దగ్గర నేను చేరడం, తర్వాత అక్కడి నుంచి ఆ పని చేసుకుని రెండు వేల పద్దెనిమిదిలో అదనపు స్థపతి సలహాదారుడిగా గవర్నమెంటే నన్ను తీసుకుంది డైరెక్ట్గా వారి దగ్గర నుంచి. నేను మళ్ళీ అక్కడ జాయిన్ అవ్వడం. తర్వాత మన మా సుందరరాజం గారికి ఆ ఆరోగ్య పరిస్థితి అతను రిజిగ్నేషన్ చేయడం చేత రెండు వేల పంతొమ్మిదిలో స్థపతి సలహాదారుడిగా మళ్ళీ నేను అక్కడ పనిచేసి అక్కడ అనేకమైనటువంటి అంటే అసలు అధిగమించడానికి ప్లాన్ యాదా యాదాద్రి యాదాద్రిలో ఆ యొక్క యాలి స్తంభములు కానీ, గోపురాలు కానీ, విమానాలు కానీ అన్నీ చేసేటప్పుడు తిరుపతిలో చదువుకున్నటువంటి విద్యార్థులు మొత్తం పదకొండు పన్నెండు మంది అండి. వాళ్ళందరూ కూడా ఆ విద్యార్థులు కూడా ఇంట్రెస్ట్గా, కాంట్రాక్టర్లు అందరూ కూడా ఇంట్రెస్ట్గా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మేము ఎట్టకేలకు బాగా చెయ్యాలి, బాగా చెయ్యాలి, బాగా చేయాలి ఈ ఒక తపన తప్ప మేము ఎప్పుడు కూడా మేము అసలు వెనక్కి జరగ జరగలేదండి. అది రాతి నిర్మాణం కాబట్టి ఎంతో రాత్రి పగలు కష్టపడి ఆ యొక్క నిర్మాణాన్ని ఒక ప్రపంచానికి ఒక మైలురాగా నిలబెట్టాలని ప్రయత్నం చేయడం జరిగిందండి.
వేలు గారు, మీరు ఈ ప్రయాణంలో శిల్పకళాకారుడిగా ఎదుర్కొన్నటువంటి ఆటంకాలు ఏంటి, వాటిని అధిగమిస్తూ సో మీ కళను ఎలా ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు?
కష్టం అంటే కాలేజీలో చదువుకునేటప్పుడు ఇప్పుడు అన్నం భోంచేస్తామండి. అన్నం అందరికి మాకు ముప్పై రూపాయలు ఎట్లా భోంచేస్తాం, కష్టం కదా. అప్పుడు అన్నం అన్నం ఏం చేసేవాళ్ళం, దాన్ని దాన్ని అన్నం వండుకున్న తర్వాత గంజి తాగి తర్వాత మధ్యాహ్నంలో కారం కలుపుకొని భోంచేసి ఈ విధంగా అనేక రకాల కష్టాలు ముందు కష్టాలు అనేది తప్పకుండా వస్తుందని. మనం విజయం పొందాలంటే ఖచ్చితంగా కష్టాలు అనేది ఎదురవుతుంది. మనల్ని బ్లేమ్ చేసేవాళ్ళు, మనల్ని హేళన చేసేవారు ఉంటారు. దాని కష్టాలు ఖచ్చితంగా వస్తుంది. కష్టాలను అది ఎదుర్కొంటూ దాన్ని దాటుకుంటూ ఖచ్చితంగా వెళ్ళాను. నేను అనేక రకమైనటువంటి బాధలు పడినా కూడా ఎప్పుడు ఏ రోజు కూడా ఎవరిని తోలనాడలేదు. నేను భగవంతుని మీదే నేను పెట్టాను తప్ప వేరే ఏది కూడా నేను మాట్లాడలేదు.
సార్ వేలు గారు, మరి మీ దైనందిన చర్య ఏ విధంగా ఉంటుంది?
నేను ఖచ్చితంగా నిరంతరం కూడా నేను రాత్రి అనక పగల కనక శిల్పశాస్త్రం మీదే ఎక్కువగా రీసెర్చ్ చేయడం జరుగుతూ ఉంటుందండి. నేను ఉదయం పొద్దున ఖచ్చితంగా నాలుగు గంటలకు తప్పకుండా లేస్తాను, స్వామిని ప్రే చేసుకుంటాను. తరువాత ఉదయం కనీసం కాలకృత్యాలు అయిన వెంటనే నా దగ్గర ఉన్నటువంటి గ్రంథాలను చదువుకోవడం కాదండి, నిరంతరం కూడా నేను డ్రాయింగ్స్ అన్నీ కూడా ఎప్పుడు వేసి, ఎందుకంటే తమిళ్లో ఒక ఒక మాట ఉన్నాయి, చిత్రం కైపళకం అంటాడు తమిళ్లో ఒక మాట. అంటే చిత్రం అనేది చేతి యొక్క ఒక విన్యాసం అంటాడు. కాబట్టి చిత్రాలను వే ఎప్పుడు వేస్తూ ఉండాలి. ఆ వేయడం వల్ల నాకు అది నిరంతరం కూడా వేసి వేసి ఎప్పుడు వేస్తూ ఉండాలండి, అది ఆగిపోకూడదు. కాబట్టి అది వేస్తూ ఉంటాను. దాని తర్వాత ఇక కార్యక్రమంలో మళ్ళీ నిమగ్నమవుతాను. ఎవరైనా ఆలయాల నిర్మాణం జరుగుతుంటుందండి, ఆలయాల నిర్మాణకు వాళ్ళు పిలుస్తుంటారు, ఎక్కడైనా వెళ్తాను, కన్సల్టింగ్ వెళ్ళి వాళ్ళు ఇచ్చే ఏదో పదో పరక తీసుకోవడం, అలా విధంగా నాకు కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా నా ప్రయాణం సాగుతుంది.
ఓకే. సో కళాకారుడి పోషణ చాలా కష్టం అంటారు. కేవలం చప్పట్ల కోసం, దుప్పట్ల కోసం, వాళ్ళ అభినందనల కోసం ఎదురు చూస్తుంటారు. కానీ మరి ఈ కళాకారుడు, ఈ శిల్ప కళాకారుడు సో దేనికోసం ఎదురు చూసేవాడు, కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకునేవాడు?
నేను ఇంటిని కూడా నేను చూసుకోలేదండి, నిజం చెప్తున్నాను. మా ఇంటిని మా ఇంట్లో మా మా భార్యనే నా ఇల్లంతా కూడా చూసుకుంది. నేను ఒక్కరోజు కూడా ఆ ఇంట్లో ఏముంది కూడా అడగలేదండి. మొత్తం వాళ్ళు చూసి, ఎందుకంటే నా గురించి వాళ్ళకి తెలుసు, నేను ఎప్పుడు చూసినా నేను ఈ శిల్పశాస్త్రం మీదే నా ఊపిరిగా బతుకుతున్నాను వాళ్ళకి తెలుసు. కాబట్టి నేను ఆ వాళ్ళని కూడా భగవంతుడే వాళ్ళని కాపాడాడు.
మరి ఇప్పుడున్న తరంలో శిల్పకళ విద్యను అభ్యసిస్తే వాళ్ళకి ఎలాంటి భవిష్యత్తు ఉంటుంది?
నేను తప్పకుండా అండి, ఇది ఎందుకంటే నేర్చుకున్నట్టు ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుందో లేదో పక్కన పెట్టితే, వాళ్ళు మంచి స్కిల్గా ఉన్నట్టయితే, బాగా నైపుణ్యంగానే ఉన్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా కాంట్రాక్ట్ ఫీల్డ్ చేసుకోవచ్చండి. ఇది ఇది ఖచ్చితంగా. రెండవది అంటే ఇది దేవాదాయ శాఖల, తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, తిరుమల తిరుపతి దేవస్థానం, మరి అనేక దేవస్థానాల్లో కూడా వీళ్లకు ఉపాధి జరుగుతుంది, వాళ్లకు అపాయింట్మెంట్ కూడా జరుగుతుంది. సహాయ స్థపతి, ఉపస్థపతి, స్థపతిగా వాళ్ళకు ఉద్యోగాలు లభిస్తుందండి. కాబట్టి వాళ్ళు ఆసక్తితో రాత్రి పగలు మంచిగా దాన్ని చదివితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. తిరుమల తిరుపతి మాత్రమే ఇంతకు ముందు ఉండేదండి. తిరుమల తిరుపతి దేవస్థానం అప్పుడు చిన్న కోర్సు ఉండే, సర్టిఫికేట్ కోర్సు ఉండేది. ఇప్పుడు డిప్లొమా కోర్సు చేశారండి. అంతా కూడా చాలా మంచి విద్యార్థులు కంప్యూటర్ నేర్చుకుంటున్నారు. టెక్నాలజీ కూడా కొత్తగా పెరిగింది. దానివల్ల ఒక ఒక రాయిని చెక్కాలంటే ఒక నెల పట్టేది, అది ఒక రోజులో అయిపోతుంది ఇప్పుడు టెక్నికల్ ప్రకారంగా. కాబట్టి పిల్లలు చాలా ఇప్పుడు ఉంటే శిల్పకళాశాలలో చదువుకునే విద్యార్థులందరూ కూడా చాలా షార్ప్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా నేర్చుకుంటున్నారు. ఆ ప్రకారంగా ఇప్పుడు ఇటీవల అనేకమైన ఆలయాల నిర్మాణాలు జరిగినాయండి. ఇటీవల రామానుజుల వారు జరిగింది. తర్వాత అనేక మంది దేవాలయాల్లో కూడా స్థపతులందరూ కూడా మంచిగా చేస్తున్నారు తిరుపతిలో చదువుకున్న విద్యార్థులు. ఇదే కాకుండా ఇటీవల కూడా యాదాద్రిలో ఒక శిల్పకళాశాల పెట్టారండి. అందులో కూడా ఈ మధ్య కాలంలో విద్యార్థులు జాయిన్ అయ్యి శిల్పకళను అభ్యసిస్తున్నారు. అందరూ కూడా చాలా ఎక్కువ మక్కువ చూపిస్తున్నారని చెప్పగలను.
వేలు గారు, మీకు ఏమైనా లక్ష్యం ఉందా? ఆ లక్ష్యాన్ని సో ఎంతవరకు మీరు సాధించగలిగారు ఇప్పటివరకు? ఇంకా ఎలాంటి ప్రయాణం ఉంటుంది మీకు?
లేదండి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నాకు ఈ భూమి మీద నేను ఎందుకు వచ్చాను, నేను ఏం చేయకపోతాను, ఏం చేయడానికి భూమి మీదకి పంపించాడు అన్న ప్రశ్న నాకు ఎప్పుడు కూడా బ్రెయిన్లో ఎప్పుడు ఉంటుందండి. భగవంతుడు నాకు భగవంతునికి ఆలయం నిర్మాణం చేయడానికి భూమి మీదకి పంపించాడు, నా డ్యూటీ ఇదే. కాబట్టి నాకు ఎంతవరకు నన్ను ఈ భూమి మీద ఉంచుతాడు, ఎంతవరకు లాక్కపోతున్నాడో ఆయనకి తెలవాలి. నేను నిరంతరం కూడా ఆలయ నిర్మాణం మీదే నా ఊపిరిగా బతుకుతాను. ఇప్పుడు కాదండి, ఇంక ఎప్పుడు కూడా నేను up to die, I cannot sleep. నేను ఖచ్చితంగా ఈ భగవంతుని సేవలోనే మునిగి ఉంటానని చెప్పగలను.
సో త్వరలోనే పద్మ పురస్కారాన్ని అందుకోబోతున్నారు. సో మరి మీ ఫీలింగ్ ఎలా, మీ అనుభూతి ఎలా ఉంటుంది?
ఈ నేను నాకు నా నోట్లో నుంచి ఏం మాట్లాడాలో అర్థం కాలేదండి. ఎందుకంటే ఇది ఒక గిన్నిస్ బుక్ రికార్డ్ అయినా ఎవరైనా తీసుకోవచ్చు, కానీ Padma Award అనేది తీసుకోవడం అనేది ఈ జన్మకు ఇది పెద్ద ఒక ఒక రకంగా ఇది ఒక ఒక విన్ అవ్వడం అంటే చాలా కష్టం అండి. ఈ పద్మ పద్మ అవార్డు ఉండడం అనేది, ఈ పద్మ అవార్డు అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళు రికమెండ్ చేశారని తెలిసింది. అక్కడి నుంచి నాకు అనేక మంది మిత్రులు కొంచెం తెర వెనుక కూడా సపోర్ట్ చేసినట్టుగా కొంతమంది చెప్పారండి. వాళ్ళందరికీ కూడా ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇది రావడం అనేది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానండి.
ధన్యవాదాలు వేలు గారు. ఇలాంటి పురస్కారాలు మరిన్ని అందు అందుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది స్థపతి వేలు ఆనందాచారి గారు చెప్పినటువంటి విషయాలు. సో తన తుది శ్వాస వరకు శిల్పకళాకారుడిగానే ఉంటాను, ఈ కళలో రాణించాలనుకున్నటువంటి యువతరానికి మంచి భవిష్యత్తు ఉండబోతుందని చెప్తున్నారు వేలు ఆనందాచారి గారు.